Praise the Lord. పరిశుద్ధాత్మని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులకు సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన, అందరికీ సంతోషకరమైనటువంటి దినము. ఈరోజు తల్లి స్త్రీ సభ మూడవ సామాన్య ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండు నుంచి ఆరవ వచనం వరకు మరియు ఎనిమిది నుంచి పదవ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పన్నెండవ అధ్యాయము పన్నెండు నుంచి ముప్పై వచనం వరకు. సువార్త పట్టణము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగవ వచనం వరకు మరియు నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణం చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఏలిన వారు మీతో నుందురుగాక, మీ ఆత్మతో నుందురుగాక. పునీత లూకా గారు రాసిన సువార్తలోని భాగము. ఏలిన వారా మీకు మహిమ కలుగునుగాక. లూకా సువార్త ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఘనత వహించిన తెయోఫీలు, మన మధ్య జరిగిన సంఘటనలను వ్రాయుటకు అనేకులు ప్రయత్నించిరి. వారు రాసిన ఈ సంఘటనలను మొదటి నుండి ప్రత్యక్షముగా చూసిన వారి వలన, సువార్తను బోధించిన వారి వలన మనము వినియున్నాము. కావున అన్ని విషయాలను మొదటి నుండి జాగ్రత్తగా పరిశీలించిన పిదప వానిని నీ కొరకు వరుసగా వివరించి రాయుట సముచితమని నాకు తోచినది. నీకు ఎరుక చేయబడిన విషయాలను గూర్చిన వాస్తవమును నీవు గ్రహించుటకై ఈ గ్రంథమును రాయచున్నాను.
లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. పిదప యేసు ఆత్మబలముతో గలిలయ సీమకు తిరిగి వెళ్ళెను. ఆయన కీర్తి ఆ పరిసరము లందంతటా వ్యాపించెను. ఆయన వారి ప్రార్థనా మందిరములలో ఉపదేశించుచు ప్రజలందరి మన్ననలను పొందుచుండెను. తరువాత యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వచ్చి అలవాటు చెప్పిన విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను. అచట ఆయన చదువుటకు నిలుచుండెను. యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించిరి. ఆ గ్రంథమును తెరవగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటక ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకు, పీడితులకు విమోచనమును కలుగ చేయుటకు, ప్రభు హిత సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చుండెను. ప్రార్థనా మందిరములోని వారందరూ ఆయన వంక చూచుచుండగా ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికెను. ఇది క్రీస్తు నాథుని యొక్క రక్షణ సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈ సువిశేష వాక్యముల ద్వారా మన పాపం మన్నింపబడునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత విలువైన బిడలారా, గమనించండి. ఈరోజు మొదటి పట్టణమును గ్రహించినట్లయితే, గమనించినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు బాబులోనియకు బానిసలుగా కురుపబడ్డారు నెబుకద్నెజరు కాలములో. తర్వాత యూదామండల వాసులు, యెరూషలేము వాసులు ప్రవాసం నుండి తిరిగి వచ్చి వారి వారి నగరములలో నివసించుతూ ఉన్నారు. తర్వాత యెరూషలేము దేవాలయము కూల్చబడినటువంటి సందర్భాల్లో దానిని పునర్నిర్మాణము ప్రారంభించి నెహెమ్యా యాభై రెండు రోజులు పునర్నిర్మాణము గావించి దేవాలయమును కట్టినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు యాజకుడును పండితుడైనటువంటి ఎజ్రా స్త్రీలు పురుషులను పిల్లలను, అంటే అర్థము చేసుకునేటటువంటి పిల్లలందరిని గుమిగూ అందరిని కూడా గుమిగూర్చి వారికి ధర్మశాస్త్రమును విప్పి చదివి వివరిస్తూ ఉన్నాడు. మరి ధర్మశాస్త్రములు ఉన్నటువంటి ఆ సత్యాలను బోధించుటకు ఆనాటి నాయకులు కుడి ప్రక్కన కొంతమంది, ఎడం ప్రక్కన కొంతమంది, అలాగే ఇశ్రాయేలు ప్రజలు వీరందరూ కూడా మరి ఎజ్రా పెద్ద స్టేజు మీద, చెక్క స్టేజ్ మీద నుంచుండి ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సత్యాలను ఉపదేశిస్తూ దానికి అర్థాలు వివరిస్తూ ఉన్నాడు. మరి ఆ సమయంలో ప్రజలందరూ కూడా విశ్వాసముతో నమ్మకముతో జాగ్రత్తగా విన్నారు. అప్పుడు ఎజ్రా ధర్మశాస్త్రమును చదివి వివరించిన సందర్భాల్లో వారందరూ కూడా నుంచుండి చేతులు పైకెత్తి దేవుని ఆరాధించారు, స్తుతించారు. మరలా మీరందరూ కూడా ఇంటికెళ్ళి ఆనందము ఆనందముతో మాంసభక్షాలు వండుకుని మీరు తినడమే కాకుండా పేదలకు కూడా పెట్టండని తెలియజేస్తున్నాడు. ఎందుకు ఈ కార్యం జరిగించాడంటే, మరి నెబుకద్నెజరు కాలంలో బానిసలుగా బాబిలోనే కురుబడి మరలా క్షేమముగా యోధ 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 మండలము మరి యెరూషలేము ప్రజలు ప్రజలు అంటే ఇశ్రాయేలు ప్రజలైన మీరు క్షేమముగా తిరిగి వచ్చారు కదా, కాబట్టి దేవుని యొక్క సత్యాలను గ్రహించారు కదా, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సత్యాలు మీరు అందరూ విన్నారు కదా, మీరు దేవుని ఆరాధించారు కదా, కాబట్టి మీరు ఆనందంతో వెళ్ళి మాంసభక్షాలు భుజించి పేదలకు కూడా పెట్టండి అని చెప్పి ఎజ్రా తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అదే విధముగా మరి ఈనాడు రెండవ పఠనములో చూసినట్లయితే క్రీస్తు పెక్కు అవయవములు గల ఒకే శరీరము వంటి వాడు, పెక్కు అంగములతో కూడిన శరీరము ఒక్క ఒకటే కదా. అట్లే యూదులమైన అన్యులమైన స్వతంత్రులమైన బానిసలమైన మనమందరము ఒకే ఆత్మ యందు ఒకే శరీరంలోనికి బాప్తిసం పొందాము.
అందరము ఒకే ఆత్మను పానము చేసిన వారు అయితమే. కాబట్టి శరీరము ఒకే అవయవంతో కూడినది కాదు, అది పెక్కు అవయవములతో కూడినది. కాబట్టి మీ అవయవ శరీర అవయవముల్లో చెయ్యి నాది కాదు, పాదము నాది కాదు, చెవి నాది కాదు, నేత్రము నాది కాదు అని నీవు అనలేవు. ఎందుకంటే చెయ్యికి నొప్పి వచ్చిందనుకోండి, అవయవాలన్నిటికీ కూడా నొప్పి కలుగుద్ది. ఒక ఒక కన్నుకి నొప్పి వచ్చిందనుకోండి, కన్నుకే బాధ కాదు, శరీరంలో ఉన్న ప్రతి అవయానికి కూడా బాధ కలుగుద్ది. కాబట్టి మరి ఈ విధంగా ఈ క్రీస్తు శరీర అవయవంలో ఒక మనమందరము కూడా ఒక భాగమై ఉన్నాము, పాలు భాగస్థులమై ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క అవయములో ఒక అవయవముగా భావించాలి. మనమందరము కూడా శరీరము శరీరం ఒక అవయవం బా బాధపడితే అన్ని అవయవాలు బాధపడినట్లుగా ఒక అవయవం గౌరవం పొందినట్లు పొందిందంటే అన్ని అవయవాలకి గౌరవం కలుగుద్ది. ఈ అందమైన శరీరము, అందమైన శరీరంలో దేవుని అందమైన శరీరములో మనము పాలు భాగస్థమై ఉన్నాము. కాబట్టి శ్రీసభలో మొదటి కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని అద్భుతాలు చేయవారిని గాను, కొందరిని స్వస్థపరిచేవారిని గాను, కొందరిని భాషలు మాట్లాడేవారిని గాను దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి అందరూ అపోస్తలులా కాదు, అందరూ ప్రవక్తలా కాదు, అందరూ బోధకులా కాదు, అందరు సువార్తకులా కాదు, అందరు అద్భుతాలు చేయువారా కాదు, అందరు స్వస్థపరచువారా కాదు.
అంటే ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క వరమునిచ్చాడు. అంటే శ్రీసభ సభలో శ్రీసభ మేలు కొరకై ఒక్కొక్కరికి ఒక వరమునిచ్చి ఒక్కొక్క వరము ద్వారా అనేకులను శ్రీసభలో చేర్చడానికి దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి మనమందరం కూడా క్రీస్తు శరీరములో పాలు భాగస్థులమై ఉన్నాము. అంటే ఒకే ఆత్మలో మనం జ్ఞానస్థానం పొంది ఉన్నాము. ఒకే ఆత్మ ఒకే శరీరమై ఉన్నాం మనమందరము కూడా. కాబట్టి అందుకనే మనమందరము కూడా దేవుని బిడ్డలుగా పరిగణింపబడుతున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు సువార్త మనం చూసినట్లయితే లూకా సువార్త ఒకటి అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనం చూసినట్లయితే, ఘనత వహించిన తెపియేలు, ఘనత వహించిన తెలిపీలు మన మధ్య జరిగిన సంఘటనలను వ్రాయుటకు ప్రయత్నించిరి. వారి రాసిన సంఘటనలను, బోధకులు రాసిన బోధలను మీరందరూ కూడా విని ఉన్నారు. కాబట్టి అన్ని విషయములను మొదట జాగ్రత్తగా పరిశీలించిన పిదప వానిని మీ కొరకు వరుసగా రాయిస్తున్నాను. నాకు తోసినది నీకు ఎరుక చేయబడుటకు విషయాలను గూర్చిన గూర్చినవి హస్తము హస్తముతో రాస్తున్నాను. ఈ గ్రంథములో రాయబడి ఉన్నటువంటి సత్యాలను జాగ్రత్తగా వినండి లూకా గారు తెలియజేస్తున్నాడండి. అంటే అన్ని పరిశీలించిన పిదప లూకా గారి సత్యాలు రాశాడండి. అన్నీ కూడా ప్రత్యక్ష ప్రత్యక్షముగా జాగ్రత్తగా పరిశీలించి సువార్త బోధకులు చెప్పిన విషయాలను, అలాగనే సువార్తకు బోధించిన విషయాలను, అపోస్తులు బోధించిన విషయాలను, యేసు ప్రభు చేసిన అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను మొదటి నుంచి చివరి వరకు గ్రహించి అన్ని కూడా పొందుపరిచి నేను రాసిన సంఘటనలన్నింటినీ కూడా రాసిన ఆ ఈ పరిశుద్ధ గ్రంథం లేఖనాలను మీరందరూ తెలుసుకోవాలని మరి డాక్టర్ అయిన లూకా గారు తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వచనం చూసినప్పుడు, పిదప యేసు ఆత్మబలం పొందుకుని గలిలయ సీమకు వెళ్ళి వెళ్ళెను. ఆయన కీర్తి ఆ పరిసర ప్రాంతం అంత ప్రాంతములందంతటా వ్యాపించెను. ఆయన వారి ప్రార్థనా మందిరములో ఉపదేశించుచు ప్రజలందరి మన్ననలను పొందుచుండెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు గలిలయ పరిసర ప్రాంతములంతటా కూడా తిరిగి నజరేతునకు వచ్చి దేవాలయములో ఆయన ప్రార్థనా మందిరమును ఉపదేశించుటకు ఉపదేశించు ప్రజలందరి యొక్క మన్నలను, ప్రజలందరి యొక్క ఆశీర్వాదములను పొందుతూ ఉన్నాడు యేసు ప్రభు వారు. అప్పుడు యేసు ప్రభు పెరిగి పెద్దవాడైన తర్వాత అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళినప్పుడు అచట ఆయనకు చదవడానికి యెషయా గ్రంథాన్ని ఇచ్చారు. అప్పుడు అప్పుడు ఆయన చదువుతున్నప్పుడు ఈ క్రింది విషయములు ఆయన కనబడ్డ. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్త బోధించుటకు ఆయనను పంపాను, గుడ్డివారి కన్నులను తెరచుటకు, హిత సంవత్సరమును హిత సంవత్సరమును ప్రకటించుటకు, పీడితులను విమోచన కలుగు చేయుటకు ఆయన నన్ను పంపెను అంటు అనే వాక్యము తేటతెల్లగా కనిపిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకానికి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు? దేని గురించి వచ్చారు? గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తండ్రి దేవుడు మొట్టమొదటిగా భూమిని, ఆకాశమును, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములను, జీవరాశులను, సముద్రంలో ఉన్నటువంటి చేపలను, తిమింగలములను, మొక్కలిచ్చి విత్తనములను, విత్తనములిచ్చి పళ్ళను, ఆకుకూరలో, దుంపకూరలో, ఉల్లిగడ్డలు, దోసకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు, బెండకాయలు, దొండకాయలు, శామదుంపలు, కంద, టమాటాలు, ఇంకా రకరకాల మానవుడు భుజించడానికి కావాల్సిన ప్రతిదాన్ని కూడా కలగజేశాడు ఐదు రోజుల్లో. ఆరో రోజు మానవ జన్మను సృష్టించాడు. తర్వాత మానవుణ్ణి మట్టితో చేసి, మట్టి తీసి పిసికి ఆయన పోలిక అంటే దేవుని పోలికలో బొమ్మకి తయారు చేసి ముక్కురంధ్రం ప్రాణవాయువుగా మానవుడు జీవం కలవాడయ్యాడండి. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఎన్ని పళ్ళు తిని కానీ ఆ చెట్టు పండు మాత్రం తినొద్దని చెప్తున్నాడు. అలాగే తింటూ ఉన్నాడు, అలా చేస్తున్నాడు. మరి దేవుడు మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, ఇతడు ఒంటరిగా ఉంటే ఒంటరిగా ఉంటాడు కాబట్టి ఇతడి సాటి అయిన సహాయకురాలు కావాలని చెప్పి ఆదాము ఏదో తోట నిద్రపోతుండగా పక్కటెముక తీసి మరా కుట్లు వేసి తర్వాత స్త్రీకి అమర్చి ఆదాము దగ్గర తీసుకెళ్ళి, ఇదిగో నీ శరీరము శరీరము, నీ రక్తములో రక్తము, నీ మాంసంలో మాంసము, నీ దేహములో దేహము నీ నుండి తీయబడింది నారి అనబడును, ఇదిగో నీ భార్య అని చెప్పి ఏదో తోటలో మొట్టమొదటిగా వివాహం చేశాడు. తర్వాత ఆదాముతో ఏదైతే చెప్పాడో అవ్వమ్మతో కూడా అదే చెప్పాడు. ఈ చెట్టు పండ్లను తిను కానీ ఆ చెట్టు పండు తినొద్దని చెప్పినప్పుడు ఒకరోజు ఆకలితో ఉంది అవ్వమ్మ. ఆకలితో ఉన్నప్పుడు మానవుడు ఏదైనా చేస్తాడు కదని చెప్పి సైతాను పాము రూపంలో వెళ్ళి పా సైతాను పాములోనికి వెళ్ళి మాట్లాడుతుంది. ఆ రోజుల్లో పాము కూడా మాట్లాడదండి, పాముకు నాలుగు కాళ్ళు ఉండేయండి. అయితే సైతాన్ ఏం చేస్తుంది, పాము రూపంలో వెళ్ళింది కదా, పాములోనికి వెళ్ళి సైతాన్ ఏమంటుందంటే, దేవుడు ఆ పండు తినొద్దన్నాడు కదా, పండు తింటే నువ్వు ఆయన వల్ల అయిపోతావు కాబట్టి ఆ పండు తినొద్దన్నాడు కదా, ఆ పండు తింటే ఆయన వల్ల అయిపోతాని చెప్పి అసూయ కలిగి దేవుడు అలా చెప్పాడని చెప్పి చెప్పినప్పుడు అవ్వమ్మ నమ్మేసి సైతాన్ మాట నమ్మేసేసి తినొద్దన్న పండు తినదనమాట. తిన్న తర్వాత కనువిప్పు కలిగింది, ఆకులు కట్టుకుంది, మళ్ళీ ఒక పండు పట్టుకెళ్ళి ఆదాముకి ఇచ్చింది. ఆదాము కూడా తిన్నాడు, కనువిప్పు కలిగింది. వీళ్ళిద్దరూ కూడా దేవుని మాట అతిక్రమించారు, ఆజ్ఞ అతిక్రమించారు, చెట్టు దగ్గర దాక్కున్నారు. ఆదాము ఎక్కడున్నావంటే చెట్టు దగ్గర దాక్కున్నానని అంటున్నాడు. ఎందుకు దాక్కున్నావంటే నేను తిన తినొద్దన్న పళ్ళు తిని పాపం కట్టుకున్నారంటే, లేదయ్యా నేను తినాలనుకోలేదు, నువ్వు నాకు ఇచ్చిన భార్య నాకు పండు ఇచ్చింది నేను తిన్నాను అన్నాడు. అమ్మమ్మ నేను తినొద్దని చెప్పారు కదా, నువ్వు ఎందుకు తిన్నావు అంటే, అమ్మమ్మ అంటది నేను తినాలనుకోలేదు, నా పాము తినమందని తినమందని చెప్పి, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆ పాపాన్ని గెంటేసుకుంటున్నారు. మరి ఈ విధంగా దేవుడు శపించాడండి. శపించి పామును శపించి, నువ్వు మట్టితో మట్టిలో బాగుతావు, మట్టిని తింటావు, నువ్వు నరుని మడం కడతావు, నరుడు నిన్ను చంపి తల మీద కొట్టి చంపేస్తాడని. నువ్వు స్త్రీతో ఏమన్నాడు అంటే, నువ్వు ప్రసవేదన పడతావు, బిడ్డలు కనేటప్పుడు ప్రసవేదన మరణ మరణ మరణకరమైన అపాయం కలుగుద్ది, అట్లాంటి పరిస్థితి నీకు వద్దని చెప్పి శపించాడు. ఇప్పుడు పురుషుని ఏం చెప్పించాడంటే, నువ్వు దేశ తిమ్మరమే తిరుగుతావు అని చెప్పి శపించాడు అనమాట. అని చెప్పి నువ్వు మట్టి, నువ్వు భూమి మీద పంట పండిస్తావు, చెమట ఊడ్చి కష్టపడతావు, నువ్వు శ్రమిస్తావు అని చెప్పి ఆదాముని శపించాడు అన్నమాట. అక్కడి నుంచి ఆదామవనే ఏదో తోట నుంచి గెంటేశాడు. మరి గెంటేసిన తర్వాత మరి వాళ్ళకి పుట్టిన బిడ్డలు కయీను హేబేలు పుట్టారు. కయీనేమో వ్యవసాయదారి, హేబేలేమో గొర్రెలు కాపరి. మొదటి పుట్టింది పుట్టినటువంటి గొర్రె పిల్లని హేబేలు సమర్పించాడు. మరి కయీను వచ్చి వ్యవసాయ పండిన పంటలో సగం దాచుకుని సగం ఇచ్చాడు. మరి ఈ విధంగా దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడు, కయీను అర్పణ తోసిపుచ్చాడు. నా అర్పణ తోసిపుచ్చాడని చెప్పేసి తమ్ముడైన హేబేలుని పొలం తీసుకెళ్లి రాయితో కొట్టి చంపేశాడు అన్నమాట. రక్తము దేవునికి మొరపెడుతుంది, దేవా దేవా ప్రభువా ప్రభు అని. కయీను నీ తమ్ముడు ఎక్కడ, నాకు నా తమ్ముడిని మీరు మీరు కాపలాగా పెట్టావా అని చెప్పి చేతులు వెనకాల పెట్టుకుని దాచుకుంటున్నాడు. నువ్వు ఎంత పని చేసావు, నువ్వు చాలా తప్పు చేశావు, నువ్వు పాపం చేసావు అని చెప్పేసి కయ్యన్ని దేవుడు శపించాడు. నువ్వు దేశ దిమరాయి తిరుగుతావు అని చెప్పి. మరి ఈ విధంగా పాపము కట్టుకో ఒక మరి ఆ ఇక్కడ ఆదామవులు పాపం చేశారు, తర్వాత పిల్ల కొడుకులు పాపం చేశారు, కొడుకు పాపం చేశారు. అక్కడ పా అసూయ, ద్వేషం, భేదం, కుట్ర, కుతంత్రాలు అక్కడ మొదలయ్యాయి. మరి ఈ విధంగా పాపం ఎక్కువైపోయినప్పుడు దేవుడు ప్రవక్తలు పంపించాడు. ప్రవక్తల మాట ప్రజలు లేదు. దేవుడు అనుకున్నాడు, నేనే ఈ భూలోకాన్ని రావాలని చెప్పి తండ్రి దేవుడు యేసుక్రీస్తు అని పేరుని ఈ లోకానికి వచ్చాడండి. మానవులందరూ రక్షించడానికి వచ్చాడండి యేసు ప్రభు వారు. మరి తల్లి గర్భం ద్వారా వచ్చి మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూలోకంలో ఉన్నాడు. మూడున్నర సంవత్సరాల సువార్త బోధించాడు. గుడ్డివారు కన్నులు తెరిచాడు, ఆ పీడితులు విమోచన కలిగజేశాడు, ఆకలిగా ఉన్న వారికి ఆక ఆహారం పెట్టాడు, కుంటివాళ్ళు గుడ్డివాళ్ళు అనేక అద్భుతాలు ఆశ్చర్యకాలు పొందారండి. అనేక మంది రక్షింపబడి చనిపోయిన వారు లేపాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఎన్ని అద్భుతాలు చేసినప్పుడు మరి ఆనాటి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ కూడా కుట్ర పన్ని యేసు ప్రభు వారిని పట్టి పోంచు పిలాతు దగ్గర తీసుకెళ్లారు. ఆయన ఏ పాపం లేదన్నప్పుడు సిలువ మంచి సిలువ వేయమని చెప్పారు. యేసు ప్రభు సిలువ వేశారు. సిలువ వేసి సిలువ మీద అంటున్నాడు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరు క్షమించమని దేవుడు యేసు ప్రభు అంటున్నాడండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి మూడో దిన మూడో దిన లేచి పరలోకానికి దేవుని యొక్క కుడిపార్శ్వన ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా దేవుని యొక్క రాజ్యములో ఉండాలని తండ్రి దేవుడు నిశ్చయించుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకు యేసు ప్రభు వారు అభిషేకింపబడి ఈ భూలోకంలో ఉన్న మానవులందరూ రక్షించడానికి ఆయన పరలోకానికి వెళ్ళాడు. కాబట్టి ఆయన రాజ్యములో మన అందరం ఉండాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. కాబట్టి నీవు నేను మనమందరము కూడా యేసు ప్రభు నిజమైన దేవుడు నమ్మి ఆయన మాటలు అంగీకరించి ఈరోజు చెప్పబడిన చెప్పబడినటువంటి సువార్త సందేశాన్ని ఆలకించి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తూ పరలోక రాజ్యం వెళ్ళేంత వరకు మీలో ఏ పాపము లేకోకుండా, ఏ దోషం లేకోకుండా, ఏ స్వార్థము లేకోకుండా పరిశుద్ధముగా పరలోక రాజ్యము వెళ్ళాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.